మీరైనా చెప్పాలి కదా, మీ కొలీగ్స్. నాకు ఇప్పుడే వచ్చాను, నాకు ఇప్పుడే వచ్చింది, లేస్తే వచ్చింది, ఇప్పుడే నేను వచ్చింది.
ఈ రాష్ట్ర IT శాఖ మరియు విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నిన్నటి దినమున ఢిల్లీలో తాజ్ మాన్ సింగ్ హోటల్లో ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి ఒప్పందం ఒకటి జరిగింది. ఈరోజు ఏ పేపర్ చూసినా దాని గురించే గొప్పగా రాయడం జరిగింది. ఇది అమెరికా IT దిగ్గజమైనటువంటి గూగుల్ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మరియు IT శాఖ మంత్రి వర్యులు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. తూర్పు నౌకాదళ కేంద్రం ఈరోజు దేశం అంతా కూడా దేశానికి అత్యంత రక్షణా ప్రాంతమైనటువంటి తూర్పు నౌకా కేంద్రం అయినటువంటి విశాఖపట్నంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆర్థిక రాజధానిగా ప్రకటించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి విశాఖపట్నంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి గొప్ప IT కంపెనీలు నడిచినటువంటి విశాఖపట్నంలో ఈ గూగుల్ టెక్ సంస్థ ద్వారా దాదాపు లక్షా ముప్పై మూడు వేల కోట్లతో కోట్ల రూపాయలతో IT సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా సుమారుగా పన్నెండు దేశాలకి ఇక్కడి నుంచి IT information technology సముద్రం లోపల కేబుల్ ద్వారా ఈ దేశాలన్నిటికి కూడా ఇన్ఫర్మేషన్ని పంపించేటట్లుగా ఒక గొప్ప ప్రోగ్రాం మీద నిన్న మనోళ్ళు అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయినప్పుడు ఎక్కడికి వెళ్ళి పారిశ్రామికవేత్తల్ని, అయ్యా మీరు మా రాష్ట్రం మీకు అనుకూలంగా ఉంది, మీరు పెట్టుబడులు పెట్టండి, మీకు అవసరమైనటువంటి సహకారం మేము అందిస్తామంటే పారిశ్రామికవేత్తలు అందరూ కూడా పారిపోయారు. అయ్యా మీరు ఈరోజు చెప్తారు మీ ప్రభుత్వంలో మాకు చాలా బాగుంటుంది, రేపు ఏదైనా కారణాల వల్ల మీ ప్రభుత్వం దిగిపోతే ఆ రోజు తిరిగి మా పరిస్థితి ఏంది, ఆ రోజు వాళ్ళు వచ్చి మమ్మల్ని తరిమేస్తారని చెప్పని ప్రతి ఒక్కరు కూడా భయపడ్డ సందర్భం ఉంది. దానికి ఉదాహరణ మన అనంతపూర్లో ఉన్న కియా మోటార్స్లో కియా కంపెనీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చి అక్కడ ప్రతిష్టాత్మకంగా కంపెనీ ప్రారంభిస్తే దానికి అనుబంధ సంస్థలని సుమారుగా పద్దెనిమిది సంస్థలు అక్కడ నెలకొల్పేదానికి ప్రయత్నం చేస్తే వాటిని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కనున్నటువంటి కర్ణాటక రాష్ట్రానికి తరిమేయడం జరిగింది. అదేవిధంగా వైజాగ్లో రెండు వేల పదిహేనులో ఏ అయితే IT సంస్థలు ట్విన్ టవర్స్ కింద ప్రారంభించారో అక్కడ ఉన్నటువంటి రెండు IT సంస్థలను కూడా ఇక్కడి నుంచి తరిమేసి ఒకటి మహారాష్ట్రకి, ఒకటి మధ్యప్రదేశ్కి వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేదు అనుభవం ఎదుర్కొన్నారో, మేము మీరు మా రాష్ట్రానికి రమ్మని పారిశ్రామికలు పిలిస్తే వాళ్ళు రాను అంటే వాళ్ళని అందరినీ కూడా కన్విన్స్ చేసి వాళ్ళకి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ వారికి అవసరమైనటువంటి అన్ని సింగిల్ విండో కింద వాళ్ళకి పర్మిషన్లు ఇస్తూ ఈరోజు ఈరోజు గూగుల్ టెక్ని తీసుకొచ్చి అన్ని సంస్థలను కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులకు వచ్చేటట్లుగా ఆయన చర్యలు తీసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న లీడరు. ఆయన ఏదన్నా అనుకుంటే దాన్ని సాధించేదాకా వదలరు. అదే లక్షణాలు పుణికిపుచ్చుకుంటే మా నారా లోకేష్ బాబు గారు కూడా ఈ IT శాఖ మంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో యువత ఈరోజు మనంతా చూస్తున్నాం, అమెరికాలో నేను పెద్దన్న, ప్రపంచానికి పెద్దన్న అని చెప్పి అమెరికా ప్రపంచ దేశాలన్నింటిని కూడా బ్లాక్మెయిల్ చేసే స్థాయికి దిగజారింది. అటువంటి ట్రంప్ దేశంలో పుట్టినటువంటి గూగుల్ టెక్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ఈ గొప్ప సంస్థని, ట్రంప్ను ఎదిరించి ఈ గొప్ప సంస్థని ఇక్కడ స్థాపించడాన్ని ఎంత కృషి ఉంటుందో మనందరం ఒకసారి ఆలోచించాలి. దీనికి కూడా కొంతమంది కుహనా రాష్ట్ర మేధావులు ఈరోజు వాళ్ళకి వేల కోట్ల రూపాయలు సబ్సిడీలు ఇస్తున్నారు, వాళ్ళకి అవసరమైనటువంటి అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు, పేదవాళ్ళకి ఇస్తే సరిపోద్దు కదా అని చెప్పని మాట్లాడడం సిగ్గుచేటైన విషయం. గత ప్రభుత్వంలో చెప్పుకునే దానికి కూడా ఒక్క సంస్థ కూడా, అది ఫ్యాక్టరీ కానీ, IT సంస్థ కానీ, లేదంటే ఇంకొక చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు కానీ ఈ రాష్ట్రానికి వచ్చిన పాపాన్ని పోలేదు. అటువంటి స్థాయి నుంచి ఈ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ఏదైతే గూగుల్ టెక్ ఈ రాష్ట్రంలో ఒప్పందం చేసుకుందో వెంటనే దానికి అనుబంధ సంస్థలు, దాని మీద ఆధారపడి ఉండే సంస్థలు పదిహేను సంస్థలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంతో అగ్రిమెంట్ చేసుకున్న దానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వం liquor mafia, sand mafia, silica mafia, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజల్ని పట్టి పీడించే మాఫియాగా వెలిగింది కానీ ప్రజలకు ఎటువంటి ఇది చేయలేదు. రా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను రెండు లక్ష ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన దాన్ని కళ సాకారం చేసే దానికోసంగా ఈరోజు మనం చూసాం. డిఎస్సిలో పదహారు వేల మూడు వందల ఉద్యోగాలు ఇచ్చాడు. ఇప్పుడు పోలీస్ పోస్టులు ఫిలప్ చేసేదానికి రెడీ చేశాడు. ఈరోజు గూగుల్ కంప్లీట్ అయితే రెండు లక్షలు, అదేవిధంగా పదిహేను సంస్థలు గాన ఇక్కడ ప్రారంభం అయితే దాంట్లో ఒక లక్ష లక్ష చిల్లర మంది ప్రత్యక్షంగా లబ్ధి పొందితే, దీనికి అనుబంధంగా ట్యాక్సీలు అయితేమి, అక్కడ ఉన్నటువంటి క్యాంటీన్ ద్వారా అయితేమి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీలో లేకుండా IT కాకుండా ఇతర ఇతర మార్గాలు సుమారు రెండు లక్షల మూడు లక్షల మంది లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇటువంటి గొప్ప నాయకులు, విజనరీ ఉన్న నాయకులు ఈ రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ఆయన గెలిపించుకున్న దానికి మేము అందరం కూడా గర్వపడుతున్నాం. ఎవరైతే దీన్ని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాం, మీరు కానీ దీన్ని అడ్డుకుంటే భవిష్యత్తు మిమ్మల్ని క్షమించదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ సిటీలో హైటెక్ సిటీని స్టార్ట్ చేసినప్పుడు అందరూ కూడా నవ్వారు. ఈ కొండల్లో ఈయన ఒక బిల్డింగ్ కట్టి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతారంట, ఈయన మొత్తం విజనరీ అంట అని చెప్పని. ఈరోజు అదే hitech city heart of the town అయ్యి ఒక గొప్ప సిటీగా వెలుగొందుతుంది. అటువంటి విజనరీ ఉన్న నాయకుడు తీసుకున్న ఈ నిర్ణయాన్ని మేము హర్షిస్తూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ రాష్ట్రం మరింత ముందుకు పోవాలని, ఈ రాష్ట్ర యువత ప్రపంచ దేశాలకు వలస పోకుండా మన యొక్క మేధస్సుని ఇక్కడనే ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
I T శాఖ మంత్రి లోకేష్ బాబు గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ని యంగెస్ట్ స్టేట్గా హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడంలో ముందున్నారు. ఈరోజు గూగుల్ సంస్థ ఎక్కడా కూడా లేదు, అమెరికాలో ఉంది. అమెరికా తర్వాత మన భారతదేశంలో మనకు ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి మన విశాఖపట్నంలో పెట్టడం, అక్కడ కోటి ముప్పై మూడు లక్షల పెట్టుబడితో మన రెండు లక్షల మందికి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేదానికి ఈ సంస్థను కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం, అభివృద్ధిలో ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గతంలో కానీ ఇప్పుడు కానీ ముందుంటారని అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా I T కంపెనీలు కావచ్చు, ఇందాక మా నాయకులందరూ కూడా చెప్పినట్టు గతంలో కియా కంపెనీ కావచ్చు, ఈరోజు అభివృద్ధి పదంగా పోలవరం, అమరావతి, రామాయపట్నం అనేక సంస్థలను కూడా తీసుకొచ్చి మనకు నిరుద్యోగ యువతకంతా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఎలక్షన్లో హామీ ఇచ్చినట్టు నిరో నిరుద్యోగులకందరికీ కూడా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ముందుకు తీసుకుపోతున్నాడు. దీన్ని ఓర్వలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతసేపు అంతకుముందు గతంలో బటన్ నొక్కుతూ వాళ్ళు డబ్బులు వేస్తున్నాం మేము, ఈరోజు ఇంకా కూడా ఏదో అది చేయలేదు ఇది చేయలేదని చెప్పనని విమర్శించడం మంచి పద్ధతి కాదు. నిరుద్యోగులు లేకుండా చేసి అందరూ ఉద్యోగాలు వస్తే ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ఈ విమర్శలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మానాలని చెప్పి నేను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు ఒక శుభవార్త అందజేసింది.
ఆ శుభవార్తని రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగ యువత, చదువుకున్న విద్యార్థులు, భవిష్యత్తులో ఉద్యోగాలు పొందగోరేవారు అందరికీ కూడా ఒక మంచి వార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడో అమెరికా దేశానికి పరిమితం గూగుల్ సంస్థని ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రాల్లోని వైజాగ్ తీసుకొచ్చి వైజాగ్లో గూగుల్ సంస్థ ఏర్పాటు చేసే విధంగా ఒక ఒప్పందం కుదుర్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, IT మంత్రి నారా లోకేష్ గారికి గూడూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా గూగుల్ సంస్థ అంటే తెలియని వారే ఉండరు. పసిబిడ్డ నుంచి పండు ముసలి వరకు కూడా ఈరోజు గూగుల్తోనే ఉపయోగం చూస్తున్నారు. అలాంటి సంస్థ మన రాష్ట్రం మీద, మన ముఖ్యమంత్రి మీద నమ్మకంతో వాళ్ళ యొక్క సంస్థని ఇక్కడ మొదటిసారిగా ప్రపంచ దేశంలో ఎక్కడ లేని విధంగా పన్నెండు దేశాలకు అనుసంధానం చేస్తూ మన వైజాగ్లో సంస్థ ఏర్పాటు చేసేదానికి ఒప్పందం కుదరడం జరిగింది. దీనివల్ల మనకు జరిగే లాభాలు ఏంటంటే సుమారుగా రెండు లక్షల పైచిలుకు ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. అది కూడా కాకుండా ఇంతవరకు భారతదేశంలో, రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో కూడా ఏ ఒక్క బయట దేశం నుంచి ఇంత భారీ మొత్తంలో పెట్టుబడి రావడం కూడా ఇదే మొదటిసారి. ఒక కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలతో పెట్టుబడి పెట్టి ఇక్కడ సంస్థ ఏర్పాటు జరుగుతుంది. దీనికి తెలుగుదేశం ప్రభుత్వం తరఫున, గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి పెట్టుబడులకు ప్రోత్సహించే విధంగా ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని, అలాగే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలను ఆశీర్వదించి భవిష్యత్తులో మళ్ళీ కూడా ఇదే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సూచనల మేరకు నారా చంద్రబాబు నాయుడు పడే శ్రమ డెబ్బై ఆరు సంవత్సరాల వయసు గల ముఖ్యమంత్రిగా చేస్తే ఆయన్ని గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేశారు. చేస్తే దే ప్రపంచ దేశాలన్నీ నిరసన తెలియజేసినాయి ఆయన మేధావంతనం చూసి. భావితరాల కోసం ఈరోజు ఇంజనీరింగ్ ప్రతి ఇంట్లోనూ ఇంజనీరింగ్ చదివినాయంటే చంద్రబాబు పుణ్యం. ఈరోజు ప్రతి ఒక్కడి ఇక్కడ ఉద్యోగిస్తున్నాడంటే అలాంటి గూగుల్ కంపెనీని విశాఖపట్నం తెస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ప్రపంచ దేశాలు మన రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల కల్లా ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంకి వచ్చింది. అటువంటి మేధావి గలవాడు భావితరాలకి ఈరోజు సంక్షేమ పథకాలు జరుగుతున్నాయంటే అప్పులు చేసి చేస్తారు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే ఆదాయాన్ని చూపించి ప్రజలకు పంచాలనే ఉద్దేశంతో ఇలాంటి కంపెనీలన్నీ తెప్పించి రెండు లక్షల మంది రేపు గూగుల్ కంపెనీ వల్ల విశాఖపట్నం రెండు లక్షల మంది ఉపాధి కలుగుతుంది. ఇరవై లక్షల మంది నారా లోకేష్ బాబు చెప్పాడు ఈ ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాయని. అదేవిధంగా డెవలప్ చేస్తేనే ఈ సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందరూ పడతాయి. చంద్రబాబు నాయుడిని ఎట్టి పరిస్థితుల్లో మనం పేద ప్రజలందరూ వదలకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా గెలిపించుకుంటే ఈ కంపెనీలు మరిన్ని కంపెనీలు వచ్చి మనకు ఈ సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా జరుగుతాయని తెలియజేస్తూ.
పాలు చేసి దివాలా తీయటం జరిగింది. ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని నమ్మి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
సంక్షేమం పథకం కింద సూపర్ సిక్స్ కింద తల్లికి వందనం కానీ, మహిళలకు ఉచిత బస్సు, ఆయన చెప్పిన సూపర్ సిక్స్ అన్నింటినీ సక్సెస్ చేశాడు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో విశాఖపట్నంలో గూగుల్ కంపెనీని తీసుకొచ్చి ఈరోజు నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పన చేస్తున్నాడు. ఇటువంటి ముఖ్యమంత్రి గారు ఇంకా మనకు ఒక పది సంవత్సరాలు కానీ ఉండగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాం. ప్రజలందరూ ఆలోచించి మన తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు తెలుపుతారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చూసాం. అమెరికా రాష్ట్రాలకే పరిమితమైనటువంటి గూగుల్ సంస్థని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ బాబు గారు ఇద్దరు కలిసి వాళ్ళతో ఒప్పందం చేసుకొని ఈరోజు విశాఖపట్నానికి అంత పెద్ద కంపెనీని తీసుకురావడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే గతంలో హైటెక్ సిటీని తీసుకొచ్చి హైదరాబాద్ని ఎంతో అభివృద్ధి చేసి ఈరోజు అక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అక్కడ హైటెక్ సిటీ ద్వారానే ఈరోజు జరుగుతుంది. అలాగే నాడు తండ్రి నేడు ఈరోజు లోకేష్ గారు మళ్ళా గూగుల్ కంపెనీని తీసుకొచ్చి ఈరోజు ఎంతో మందికి ఇంచుమించు లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టి ఈరోజు రెండు లక్షల మందికి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ అవకాశాలు, అలాగే ఆయా రంగాల్లో నిపుణులకు కూడా ఈరోజు ఉద్యోగ అవకాశాలు దక్కే అవకాశం. ఆ రోజు చెప్పారు మన లోకేష్ గారు పాదయాత్రలో, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై లక్షల ఉద్యోగాలు నేను కల్పిస్తాను మన గవర్నమెంట్ ద్వారా అని చెప్పి ఈరోజు మెగా డిఎస్సి కానీ ఈరోజు రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధానం. ఈరోజు రాష్ట్రంలోనే మొత్తం మన ఇండియాలోనే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో భారతదేశం భారతదేశంలోనే మన ఆంధ్ర రాష్ట్రం అగ్రస్థానంలోకి ఈరోజు ఎంతోమంది గత వైసీపీ ప్రభుత్వంలో ఏ కంపెనీ రావాలన్నా ఈ జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకం లేక ఎవరు కూడా పెట్టుబడులు పెట్టకుండా వెనక్కి దిల్లిపోయిన పరిస్థితి. ఈరోజు ఒక విజన్ ఉన్న లీడర్, ఒక నాయకుడు, ఒక విధానం ఉన్న వ్యక్తి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి ఒక్క కంపెనీలు కూడా ఈరోజు మన రాష్ట్రం వైపు చూసే పరిస్థితి. ఈరోజు అందరూ కూడా యువత కూడా ఈరోజు ప్రతి ఒక్కరు సంతోషదాయకం. ఎందుకంటే ఈరోజు ఎంతోమంది ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఇంచుమించు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నందుకు ఈరోజు విశాఖపట్నమే కాదు, ఒక రాష్ట్రమే కాదు, ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పండగ చేసుకునే సందర్భం. ఈరోజు ఎన్నో కంపెనీలు ఎందుకు మన రాష్ట్రానికి ఎగబడుతున్నాయంటే ఒక విజన్ ఉన్న లీడర్, అతను ఒక ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు కాబట్టి అన్ని కంపెనీలు కూడా మన రాష్ట్రానికి పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రం ఉన్న ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వానికి అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రపంచంలోనే మన భారతదేశం తలెత్తుకొని గర్వించదగిన ఘట్టం, చారిత్రాత్మక ఒప్పందం జరిగింది. అందులో భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో మన విశాఖపట్నం. ఈరోజు విశాఖపట్నానికి ప్రపంచ గుర్తింపు తెచ్చే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు, వారి యొక్క కృషితో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, నిర్మలా సీతారామన్ గారు, ఇతర కేంద్ర మంత్రులు అందరి కృషితో ఈరోజు గూగుల్ సంస్థ పదిహేను బిలియన్ల డాలర్లతో విశాఖను ఎంచుకోవడం జరిగింది. పెట్టుబడి పెట్టి ఏఐ హబ్ని విశాఖపట్నంలో పెట్టేదానికి రాబో ఐదు సంవత్సరాల కాలంలో లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి రెండు లక్షల ఉద్యోగాలు ప్రత్యక్షంగా యువతకి కల్పించే విధంగా, పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించే విధంగా ఈరోజు యొక్క గూగుల్ సంస్థ అమెరికా వెలుపల మొట్టమొదటిసారి మన భారతదేశంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం మన తెలుగువారిగా, ఆంధ్ర ప్రజలుగా మనం గర్వించదగ్గ విషయము. దీనికి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మరి ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారికి మనం హృదయపూర్వకంగా గూడూరు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క హబ్ ఏర్పాటు వల్ల ఇది పన్నెండు దేశాలకి డిజిటల్ కనెక్టివిటీ ఏర్పడి ప్రపంచంలోనే విశాఖకు గుర్తింపు తెచ్చే విధంగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, కూటమి ప్రభుత్వం పెట్టుబడులు వరదలా తీసుకొని వచ్చి ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉంటే ఇది జీర్ణించుకోలేని వైసీపీ నాయకులు, వైసీపీ అధినేత మా తెలుగుదేశం పార్టీ మీద, కూటమి ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేసి ఇలాంటి గూగుల్ లాంటి పెద్ద సంస్థలను కూడా రానియకుండా లేనిపోని అర్థం పర్థం లేని విమర్శలు చేస్తూ వాళ్ళ యొక్క కడుపు మంటని వెలిపిస్తూ ఉన్నారు. మరి ఈ విషయాలన్నీ చదువుకున్న నిరుద్యోగ యువత, రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు విస్తారంగా కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పనిచేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క గూగుల్ సంస్థ వచ్చినందువల్ల గ్రామీణాభివృద్ధే కాక వ్యవసాయము, విద్య, వైద్యం కూడా రాబోయే రోజుల్లో భారతదేశంలో బాగా అభివృద్ధి చెందే ఈ విధంగా పన్నెండు దేశాలు, అలాగే సముద్ర గర్భంలో కేబుల్ నెట్వర్క్ కూడా ఏర్పాటు చేసే విధంగా, అలాగే డిజిటల్ సేవలన్నీ అతి త్వరగా ప్రపంచ స్థాయిలో అందే విధంగా ఈరోజు గూగుల్ సంస్థని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ఈ గూగుల్ సంస్థని మన దేశంలో, మన రాష్ట్రంలో, మన వైజాగ్లో ఏర్పాటు చేయడం ఎంతైనా కానీ భారతదేశ ప్రజలంతా గర్వించదగిన విషయము. మరి రాష్ట్ర ప్రజలందరూ గమనించి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల్ని సమాంతరంగా తీసుకెళ్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని రాబోయే రోజుల్లో ఆశీర్వదించాలని, అర్థం పర్థం లేని విమర్శలు చేస్తున్న ఈ యొక్క ప్రతిపక్ష పార్టీలు వైసీపీ పార్టీని తరిమి కొట్టాలని చెప్పి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఈ దేశానికి దిష్టి తీయాల. ఈ రాష్ట్రానికి ఇతర రాష్ట్రాల వాళ్ళ వాళ్ళ దిష్టి తగులుతుంది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షాల అక్కసుతో దిష్టి ఎక్కువైపోయింది. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలోనే పెద్ద సంస్థ గూగుల్ వైజాగ్ వచ్చింది. ఇది కదా అభివృద్ధి వికేంద్రీకరణ అంటే. అది తెలుసుకోమని ప్రతిపక్షం వాగే కుక్కలకి చెప్తున్నాం, పేటీఎం బ్యాచ్కి నిజాలు చెప్పండి. ఏదైతే సోషల్ మీడియాలో ఒక ఈ మధ్య కొత్తది తీసుకొచ్చారు, మీరు ఏం చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు నమ్మి లక్ష ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లతో పెట్టుబడులతో గూగుల్ సంస్థ వైజాగ్లో ఏర్పాటు చేసింది. దాని ద్వారా రెండు లక్షల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు, పరోక్షంగా ఎంత డెవలప్ అవుతుందో ఆ లోకల్ ప్రజలకు తెలుసు. దానికి ఎగ్జాంపుల్ హైదరాబాద్ లక్ష డెబ్బై ఒక ఒక కోటి నూట డెబ్బై ఏడు కోట్లు ఒక ఎకరా. ఎందుకంటే విస్తరించి సంస్థలు విస్తరించడం వల్ల భూమి వాల్యూ పెరిగిపోయింది. అదే వైజాగ్ కూడా ఆ పరిస్థితికి త్వరలో వస్తుంది. అమరావతి అయితే ఏఐ టెక్నాలజీతో ఎక్కడికో ముందుకు దూసుకెళ్తుందని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాజెక్ట్ వచ్చేదానికి ముఖ్య పాత్ర పోషించిన మా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి సంస్థలు వన్ బై వన్, అప్పుడు బాబు గారి హయాంలో మైక్రోసాఫ్ట్, ఇప్పుడు రాష్ట్రానికి గూగుల్ సంస్థ ఎన్ని వస్తాయో, గూగుల్లో వెళ్ళిందంటే వైజాగ్కి ఆంధ్రప్రదేశ్ ఏముందని చెప్పి వెతుక్కుంటా వచ్చే పరిస్థితి ఈరోజు నెలకొందని ఆ ధైర్యం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, గూడూరు నియోజకవర్గం తరఫున సునీల్ అన్న గారి తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, రాష్ట్ర ప్రజలంతా ఆనందంగా ఉండాలని, భవిష్యత్తులో మంచి ఉద్యోగాలు మా యువత కల్పించాలని బాబు గారిని, లోకేష్ బాబు గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.